Raghunadhapalem మండలంలో భారీ వర్షాల కారణంగా పత్తి పంటలు దెబ్బతినడంపై సిపిఐ నాయకులు పరిశీలన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా నాయకుడు Chintala Ramesh అన్నారు. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం పంటలకు నష్టపరిహారం అందించాలి. ఆయన చెప్పినట్లు వర్షాల వల్ల దెబ్బతిన్న పత్తి పంటలకు ఎకరాకు ₹30,000 పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
Chintala Ramesh, సిపిఐ జిల్లా నాయకులు. ఈ మధ్యకాలంలో భారీ వర్షాల కారణంగా నష్టపోయిన పత్తిని పరిశీలించడం జరిగింది. సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు Raghunadhapalem మండలం చెముపూడి గ్రామంలో ఈ నష్టపోయిన పత్తి చేనుని పరిశీలించి ఇవాళ ప్రధానంగా రైతులు ఇప్పటికే గిట్టుబాటు ధర లేక అనేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఇవాళ భారీ వర్షాల కారణంగా పత్తి తీవ్రంగా నష్టపోయి పూర్తిగా నల్లబడిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. దీనివల్ల ఇవాళ ఇప్పటికే కింటాకి ఇప్పటికే తక్కువ ధరకి కేవలం 7,000 రూపాయలకే 6,500కే కొంటున్న ఏదైతే పత్తి ఉందో ఇవాళ పూర్తిగా తగ్గి 2,000కి 3,000కే అడుగుతున్న పరిస్థితి ఉంది. పూర్తిగా తెల్లగైన పత్తి కూడా నల్లగా ఏర్పడిన పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ భారీ వర్షాల కారణంగా ఇలా విపత్తు కారణంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ రైతులకి, ప్రధానంగా ప్రతి రైతులకి వాళ్ళకి ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇప్పటికే రైతులు ఒకవైపు ఎరువుల ధరలు పెరిగిపోయి, మరొక వైపు ఇవాళ మిర్చికి కూడా అనేక తెగులు లాంటి అనేక రూపాల్లో ఇవాళ మిర్చి కూడా దెబ్బతినిపోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ పత్తి రైతులకి వెంటనే ఈ నష్టపరిహారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.